నమస్కారం అందరికి నమస్కారం చాలా రోజులు అయిపోయింది బయటకు వచ్చింది కొంచెం కొత్తగా ఉంది కానీ చాలా బాగుంది మమ్మల్ని కలుసుకోవటం మళ్ళీ స్టేజ్ మీదకి సింపుల్ గా వస్తాను సార్ అన్నారు కుదరదు అన్నారు చూశారుగా ఎంట్రీ ఎలా ప్లాన్ చేశారో సరే సార్ సింపుల్ గా నా స్టైల్లో ఒక గులుగు చొక్కా వేసుకొని ఎవెంట్కి వస్తాను కుదరదు అన్నారు చూసారుగా డ్రెస్సింగ్ ఎలా సెట్ చేశారు అదేంటండి గుండీలు ఒక రెండు మూడు బటన్స్ అని రావండి అన్నా కుదరదు అన్నారు స్టైల్ ఇంతేనమ్మా నమ్మా అంటారు ఇంకా నయం చొక్కా లేకుండా రమ్మన్నా నెక్స్ట్ అదే ఇదంతా మీకోసమే మీరందరూ ఓపిక మమ్మల్ని సపోర్ట్ చేసినందుకు థ్యాంక్ యూ వెరీ మచ్ అప్డేట్ అప్డేట్ అని అడిగారు కదా ఎలా ఉంది అప్డేట్ మన చెప్పాలి తిమ్మ తీరిగి మైండ్ బ్లాక్ అయింది నాకు కూడా అంటే నాకెంత ఇష్టమో మీ అందరికీ తెలుసు ఆయన చెప్పే ప్రతి మాట వినేవాడిని ఒక్క మాట తప్ప ఆయన ఎప్పుడూ నన్ను ఒక పౌరాణికం సినిమా చేయమని అడిగేవారు నువ్వు గేటప్పల్లో చాలా బాగుంటావు ఒక సినిమా చేయి అని ఎప్పుడు అడిగేవారు ఆ మాట ఎందుకో నేను ఎప్పుడూ వినలేదు